హన్వాడ ప్రాథమిక పాఠశాలలో స్వయం పరిపాలన దినోత్సవం. మండల కేంద్రమైన హన్వాడ ప్రాథమిక పాఠశాలలో స్వయం పరిపాలన దినోత్సవాన్ని విద్యార్థులు, ఉపాధ్యాయులు ఘనంగా జరుపుకున్నారు. గురువారం హన్వాడ ప్రాథమిక పాఠశాలకు చెందిన విద్యార్థులే ఉపాధ్యాయులుగా వ్యవహరించిన స్వయం పరిపాలన దినోత్సవం సందర్భంగా ఒకరోజు పాఠశాలను నడిపించారు. కొందరు విద్యార్థులు డీఈఓ, ఎంఈఓ, ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులుగా వ్యవహరించారు. పాఠశాలలో విద్యార్థులకు ఒకరోజు విద్యా బోధన చేశారు. పాఠశాలలో స్వయం పరిపాలన దినోత్సవ సందర్భంగా పండగ వాతావరణం నెలకొంది. అటెండర్ నుండి మొదలుకొని డీఈఓ దాకా విద్యార్థులే స్వయం పరిపాలన దినోత్సవం సందర్భంగా పాఠశాలలో బాధ్యతలు నిర్వహించారు.
Good afternoon everyone. My name is Zubia Begum. I am studying in fifth class. ఈరోజు నేను డిఓగా ఉన్నాను. నాకు చాలా ఆనందంగా అనిపించింది. అందరి క్లాస్లో పోయి క్వశ్చన్స్ వేస్తే మంచిగా ఆన్సర్స్ ఇచ్చారు. అందుకోసం నాకు చాలా మంచిగా అనిపించింది. Thank you. ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చినందుకు thanks.
Good afternoon. My name is Kumar. I'm studying in fifth class. నేను ఈరోజు అమీన్గా ఉన్నాను. నేను క్లాసులకి వెళ్ళి క్వశ్చన్స్ చేసి ఆన్సర్ చెప్పారు. అల్లరి అల్లరి చేసా అల్లరి చేయకుండా ఉండాలని చెప్పాను. Thank you.
నేను ఈరోజు హెడ్ మాస్టర్గా ఉన్నాను. ఎంఈఓ, డిఈఓ ఇంకా క్లాస్లోకి వెళ్తే వాళ్ళు కూడా సమాధానం చాలా మంచిగా ఇచ్చారు. Thank you.
ఈరోజు మనం స్వయం పరిపాలనా దినోత్సవం జరుపుకున్నాం. మరి దీనికోసం గాను మీరు ఈ స్వయం పరిపాలనా దినోత్సవం కోసం గాను మీరు ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు? రెండు రోజుల నుంచి. అంటే మీరు ఈ దానికి సబ్జెక్ట్ చెప్పడానికి, మరి తయారు కావడానికి అన్నిటికీ రెండు రోజుల టైం తీసుకొని ఒక లెసన్ చెప్పడానికి మనం అంత సమయం తీసుకున్నాం. అంటే ఎప్పుడైనా సరే ఒక పాఠం చెప్పాలి అంటే దానికోసం మనం ముందుగా చూసుకోవాలి కదా. అయితే క్లాస్కి వెళ్ళిన తర్వాత మీరు ఏ విధంగా అనిపించిందంటే అందరు చెప్తున్నారు మంచిగా అనిపించింది, అల్లరి చేస్తున్నారు అని చెప్పి. మరి అల్లరి చేస్తున్నప్పుడు అక్కడ ఎట్లా అనిపించిందో మీరు ఇప్పటి నుండి ఇక్కడ నుంచి మేము ఏ విధంగా ఉండాలి, ఈ అసలు స్వయం పరిపాలన దినోత్సవం అనేది ఎందుకు ఏర్పాటు చేస్తారు అంటే ఏ విధంగా ఉంటుంది స్కూల్లో, మనం పాఠశాలను ఏ విధంగా నిర్వహించుకోవాలి, ఇవన్నీ తెలుసుకోవడానికి మరి మనం ఏ విధంగా ఉండాలి, ఈరోజు మీరే టీచర్లు అయి విద్యార్థులు ఏ విధంగా ఉన్నారు అనేది మీరు తెలుసుకున్నారు. కానీ అదే ఇప్పటి నుండి మనము ఇన్ని రోజులు ఎట్లున్నామని కాకుండా ఇప్పటి నుండి మనము మంచిగా ఉండాలి, అల్లరి చేయకుండా ఉండాలి అని క్రమశిక్షణ నేర్చుకొని టీచర్ వాళ్ళు చెప్పింది జాగ్రత్తగా విని ఇక్కడ నుంచి ఇటు నుంచి ఫిఫ్త్ క్లాస్ అయిపోయి సిక్స్త్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ టీచర్ వాళ్ళు చెప్పినట్టు విని, అంటే మన స్కూల్ పేరు నిలబెట్టాలి. ప్రాథమిక పాఠశాల హన్వాడ నుంచి వచ్చిన పిల్లలు అంటే చాలా క్రమశిక్షణతో ఉంటారు, మంచిగా చదువుతారు అనే పేరు నిలబెట్టే విధంగా మంచిగా మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటున్నాను.
తయారై ఈరోజు మొత్తం ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా పాఠశాల నిర్వహణ అనేది జరిగింది. ఇదే క్రమంలో హెడ్ మాస్టర్గా మాధవ్ గారు, తర్వాత M E O Sarath Kumar, D O madam Jubiya Begum, మిగతా విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా, అంటే ఉపాధ్యాయురాలు ఉపాధ్యాయులు ఈ విధంగా ఉండాలనే వేషధారణలో తయారై ఈరోజు ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహించినందుకు పాఠశాల ఉపాధ్యాయురాలు అంటే రోజు ఉండే ఉపాధ్యాయురాలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంత చక్కగా ఈ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ను డిజైన్ చేయడం జరిగింది.
వద్దు, పెట్టు ప్లాస్టిక్ డబ్బా.
ఒకటి మీరు చాలా గుర్తుంచుకోవాలి, మీ లైఫ్లో మీ జీవితంలో మార్పు అనేది కనిపించాలంటే ఈ రోజే. మీరు ఎప్పుడైతే సెల్ఫ్ గవర్నమెంట్ డే పదమూడవ తారీఖు ఉంటుంది అంటే ఆ సెల్ఫ్ గవర్నమెంట్ డే రోజు మనం ఏం పాఠం చెప్పాలి, ఎలా చెప్పాలి, నేను ఎలా వెళ్ళాలి, స్కూల్కి ఎప్పుడు వెళ్ళాలి అనే ఆతృతతో ఏ విధంగా అయితే ఉన్నారో అదే విధమైనటువంటి ఆతృత కానీ, అదే విధమైనటువంటి పట్టుదల కానీ, అదే అదే విధమైనటువంటి సంకల్పం కానీ టీచర్లలో ప్రతిరోజు ఉంటుంది.
ఏ యాగరా.
మీరు ఒక రోజు చెప్పడానికి ఇంత కష్టపడ్డారు, ఇంత బాధ ఓర్చుకొని ఇంత సంతోషంగా రావడం వల్ల ఎంత సంతోషం అనిపించిందో, ఇక్కడ వచ్చే రోజు మీకు పాఠం బోధించే ఉపాధ్యాయురాలు కూడా ఉపాధ్యాయులు కూడా అదే విధంగా మీరు ఎంత అయితే కష్టపడారో అంతకు రెండింతలు కష్టపడి మీకు ఏ విధంగా చదువు చెప్పాలి, ఏ విధంగా అర్థమయ్యేటట్టు మీకు బోధించాలని ఇంటి దగ్గర కానీ వాళ్ళు వస్తుంటే కూడా ఇంటి నుంచి స్కూల్కి వచ్చే వరకు కూడా అదే ఆలోచనలో ఉంటారు. కాబట్టి మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే ఒక ఉపాధ్యాయురాలు కానీ ఉపాధ్యాయులు కానీ ఇదే ఈ స్కూల్లో కాదు, పై స్కూల్లో పోయిన తర్వాత పై చదువుకు పోయిన తర్వాత కూడా క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం. ఈ క్రమశిక్షణ అయితే ఎవరైతే అలవర్చుకుంటారో, క్రమశిక్షణ ఎవరైతే నేర్చుకుంటారో ఆ విద్యార్థి మాత్రం తన జీవితంలో పైకి వస్తాడు.
ఆ విద్యార్థులు మాత్రం జీవితంలో పైకి వస్తారనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇక్కడ నుంచి మీరు హై స్కూల్కి వెళ్ళినా, ఏ పాఠశాలకు వెళ్ళినా కూడా మీరు తప్పనిసరిగా ఇదే క్రమశిక్షణ అలవాటు చేసుకొని ఈ విధమైన ఈ విధమైనటువంటి క్రమశిక్షణతో మంచి విద్యా బుద్ధులు నేర్చుకొని ఈ పాఠశాలకు, మీ తల్లిదండ్రులకు, మీకు, ఈ గ్రామానికి, ఈ మీ చుట్టుపక్కల ఉన్న మీ బంధువులకు కానీ మంచి పేరు తెస్తారని ఆశిస్తూ, ఈ రోజు ఇంత స్వయం పరిపాలన దినోత్సవాన్ని జరుపుకొని ఇంత ఆనందంగా ఉండడం వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. రోజు కూడా ఈ విధంగానే ఉండి ప్రతిరోజు ఈ పాఠశాల ఇదే విధంగా ఆహ్లాదకరంగా ఉండి పాఠశాల పాఠాలు కూడా ఇంత మంచి ఇంట్రెస్ట్తో, ఇంత క్రమశిక్షణతో నేర్చుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము.